కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో పూజారులు పెద్ద అయ్యగారు రామాచార్యులు, శేషం వంశీధరాచార్యులు, సీతారామాచార్యులు, నవీన్ శర్మ ఆధ్వర్యంలో చైత్రశుద్ధ పౌర్ణమి మంగళవారం రోజున సూర్య రథోత్సవం, చిన్న రథం, శకటోత్సవం అంటే బండ్లు తిరుగుట అంగరంగ వైభవంగా గుడి ప్రాంతంలో తిరగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూడడానికి విశేషంగా భక్తులు చిన్న రథం దర్శన నిమిత్తం భక్తులు వస్తున్నారు. ఈవో సుధాకర్ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి.
హరే గోవింద గోవింద కాళిమార్దన కంస సంహరణ కాళియమార్దన కంస సంహరణ తుషార్పీఠన తాండవ.
బండి బండి.
Hello hello hello. Illandakunta Shri Sitaramachandra స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ సీతారాముల శోభయాత్రను అత్యంత వైభవంగా విజయవంతం చేసుకుని ఉన్నాము. కావున ఈ యొక్క శోభయాత్రకు సహకరించిన దేవస్థాన ఈఓ మరియు సిబ్బంది గారికి మరియు ఎస్ఐ ఇల్లంతకుంట మరియు పోలీస్ శాఖ వారికి, శ్వేత డాన్స్ మాస్టర్ గారికి, లిఫ్ట్ సప్పుడు గారికి, బబులు గుర్రాల గారికి మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సోదరులకి, అశోక్.
గోపాలకృష్ణ భగవానికి, రామచంద్ర భగవానికి, రామభక్త హనుమానికి, పాహి ముకుంద, పాహి ముకుంద, పాహి.